హాయ్ అందరికి నమస్కారం. నేను ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఆహ్, గత కొద్ది రోజులుగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి సాధించిన ఘనకార్యాలు ఏం లేకపోయినప్పటికీ, ఇచ్చిన హామీలు అమలు చేయకపోయినప్పటికీ, నిరుద్యోగులు, రైతులు రోడ్లెక్కే పరిస్థితి దాపురించినప్పటికీ, ప్రజాపాలనని పూర్తిగా విస్మరించి ఇప్పుడు రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ నాయకులపైన, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కీలకమైన వ్యక్తులపైన టార్గెట్ చేస్తూ సిట్లు వేసి ఏదో బెదిరించే ప్రయత్నాలు చేస్తున్నాడు. మొన్న మొన్నటికి మొన్న మనం చూసుకున్నట్టయితే హరీష్ రావు గారు కాంగ్రెస్ పార్టీని రేవంత్ రెడ్డికి సంబంధించిన వ్యవహారాలపైన ప్రశ్నించినందుకు వెంటనే తన కుమారుడు అమెరికాకు పోతున్న సమయంలో టార్గెట్ చేసి ఈరోజు సిట్ నోటిఫికేషన్ పంపించి మరునాడే విచారణకు పిలిపించిన సంగతి మనకు అందరికీ తెలిసిందే. అయితే ఆ విచారణ సందర్భంగా హరీష్ రావుని హీరోనే చేసింది తప్ప జీరో చేయాలని చూసిండు. ఆయన ఆటలేం ఆడలేదు. ఇప్పుడు కూడా మళ్ళీ రెండు రోజుల గ్యాప్ తర్వాత బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కేటీఆర్ గారిని సిట్ విచారణకు పిలవడం జరిగింది. ఇప్పుడు కేటీఆర్ గారు విచారణలో ఉన్నారు. సరే, తర్వాత కేటీఆర్ గారు వచ్చిన తర్వాత ఏం కామెంట్ చేశారనేది మనం పక్కన పెట్టినట్టయితే ఓవరాల్గా రేవంత్ రెడ్డి వ్యవహారం ప్రజాపాలనలో ప్రజల సంక్షేమాన్ని అభివృద్ధిని చేయాలన్న ఆలోచన మాత్రం ఎక్కడ కనపడతలేదు. ఎంతసేపు ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఆయనని జైల్లో వేసిందనే ఒక కక్షతోనే, జైల్లో కక్షతోనే ఏమీ లేవు. బీఆర్ఎస్ పార్టీ ఏం కక్ష సాధింపు చర్యలకు పాల్పడి రేవంత్ రెడ్డిని జైల్లో వేయలే. ఆయన చేసిన పొరపాట్లు ఆయన ఓటుకు నోటు కేసులో దొరికింది కాబట్టే గతంలో రేవంత్ రెడ్డి గారిని రేవంత్ రెడ్డి గారు జైలు పోవడం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈయన గుంపు మేస్త్రి కక్ష రాజకీయాలు చేస్తున్నాడు. ఇవన్నీ చేసి ఏమైనా సాధిస్తాడా అంటే ఆయన సాధించేది ఏం లేదు. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, మనం గత రెండు సంవత్సరాల నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ పైన, బీఆర్ఎస్ నాయకుల పైన అనేక ఆరోపణలు చేసిండు రేవంత్ రెడ్డి. తనకున్న అనుకూలమైన మీడియాతోటి ఎన్టీవీ, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, కొన్ని కొన్ని కీలకమైన ఎలక్ట్రానిక్ మీడియా ప్రచార సాధనాలుగా వాడుకుంటూ ఆయన ఏం మాట్లాడిండు? ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే కాళేశ్వరం పైన కుంభకోణం జరిగింది, కేసీఆర్ని జైలు పంపిస్తా అని పెద్ద పెద్ద డైలాగులు మాట్లాడిండు. ఆ తర్వాత ఏమన్నాడు? విద్యుత్ విద్యుత్ స్కామ్, విద్యుత్ కొనుగోలులో స్కామ్ జరిగింది అన్నాడు. తర్వాత గొర్రెల స్కామ్ అన్నాడు. తర్వాత ఈ కార్ రేస్ అని చెప్పి కేటీఆర్ పైన కొన్ని ఆరోపణలు చేసిండు. ఇప్పుడు మళ్ళీ ఫోన్ ట్యాపింగ్ అనే అంశాన్ని తెర తెర మీదకి తీసుకొచ్చిండు. ఏ ఒక్కటైనా రేవంత్ రెడ్డి గారు ఏ ఒక్కటైనా ఆధారాలు చూపించి ప్రజల ముందు దోషిగా చేసే ప్రయత్నాలు చేసిండా? మీకు దమ్ము ధైర్యం ఉంటే, రేవంత్ రెడ్డి గారికి నేను సవాల్ చేసి మాట్లాడుతున్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే బీఆర్ఎస్ పార్టీ కనుక అవినీతి చేసిన నువ్వు భావిస్తే ఏ విచారణ లేసావు వెయ్యి, ఏ సీట్లు వేసావు వెయ్యి, వేసినావు కదా. ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసులో నిజంగా ఏమైనా ఆధారం ఉంటే ప్రజల ముందు పెట్టు. ప్రజలే న్యాయ నిర్ణేతలు, ప్రజలకే వదిలేసి ఆధారాలు ఉంటే బయట పెట్టు. అంతేగాని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు ప్రశ్నిస్తున్నారు లేదు అంటే నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జైలు పోయామన్న కోపంతో కక్ష రాజకీయాలు చేసి ప్రజా సంక్షేమాన్ని విస్మరిస్తే మాత్రం ప్రజలు తప్పకుండా బొంద పెడతారు.
నువ్వు గతంలో చాలా మాట్లాడినావు. అధికారంలోకి రాకముందుకు ప్రజలకు ఇచ్చిన చాలా హామీలు ఉన్నాయి. వాటి అమలు పైన ఫోకస్ చేయి. అంతేగాని ఈ చెత్త చెత్త పనులు చేసి దేశంలో తెలంగాణ పరువు తీయకు. నీ మంత్రులేమో నిన్ను పట్టించుకోరు. నిన్నేమంటుండు, జిల్లాల పునర్విభజనలో దానికి సంబంధించి భట్టి విక్రమార్క గారు ఏదో ప్రెస్ మీట్లో మాట్లాడుతూ జిల్లాలు మేము తగ్గించాం పెంచాం అనేదో మాట్లాడుతున్నాం. నువ్వేమో మీడియా ముందుకు వచ్చి జిల్లాల పునర్విభజన చేస్తాం, రెవెన్యూ డివిజన్లు మారుస్తాం, మండలాలు చేస్తాం, తగ్గిస్తాం అని నువ్వు మాట్లాడుతావు. ఒక సీఎంకి డిప్యూటీ సీఎంకే పొంతన లేదు. అధికార పార్టీలో ఉంటారు. ఎన్టీవీ అధికార పార్టీకి అనుకూలమైన ఒక ప్రధానమైన మీడియా ఛానల్లో మీకు సంబంధించిన మంత్రి పైన ఆరోపణలు చేస్తూ వార్తలు వస్తాయి. ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో? మిమ్మల్ని గెలిపించింది ఎందుకైనా? ఇప్పటికీ రైతు బంధు రైతు భరోసా రాలేదు. సంక్రాంతికి రైతు భరోసా ఇస్తా అన్నారు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో మూడు కార్లు వ్యవసాయం చేస్తున్న రైతులు మూడు సార్లు ఇవ్వాలి రైతు బంధు అని మాట్లాడిన నువ్వు ఇప్పటికీ ఒక్కసారి కూడా ఇవ్వలేదు రైతు రైతు భరోసా. వీటిపైన మనం మాట్లాడు. దయచేసి ఈ వీడియో వాచ్ చేసిన వారు ఎవరైతే ఉన్నారో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి.